ఓం హనుమతే నమో నమః. శ్రీ అభయాంజనేయ స్వామి నమో నమః. స్వస్తినేంద్రో విదత్రవా స్వస్తినా
थोड़ा ज्यादा मत लगाओ.
ఇంద్రో విదత్రవా
ఏం కాదు పెట్టి నాకేం కాదు.
దదాతు విగతశ్వా విష్ణువాస.
నీకెందుకు చెప్తే మైక్ పట్టుకో. ధర్మరాజు నీ దగ్గర ఉందా? అంతే కదా, ఇక్కడికి అందరికీ ఈయనే మాట్లాడు.
అటు ఉండు సైడ్.
ఏడు మన యువ నాయకులు ఏడి కొడుకు ఏడి
ఈ కొబ్బరికాయ గిన్నె ఉన్న జరుగు, వెనక జరుగు కొంచెం అన్న. మీరు కొంచెం సైడ్ ఇటు సైడ్ ఉండు అన్న. అన్న
కదా అటుకొట్టానా?
ఇటు జరుగు.
ఎలా దగ్గర ఏంటి పాత సొమ్ము సంఘం పెద్ద మనుషులు ఉన్నారా?
మహేష్ గారు రాలేదా?
మా అన్న చిన్నప్పటి సోపతి
ఆగు, తర్వాత ఆగండి ఆగండి.
నీ పేరేమంటివి? ఇంకా అనిల్ నోట్ చేస్తా చేస్తాను ఇప్పుడు మాట్లాడు. ఆర్పి ఆర్పి ఎవరు? కమిషనర్ సినిమా ఏందా? ఎవరు కొట్లే కొట్టించా క్లాస్మేట్. యూత్.
ఉండు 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 మొత్తం కార్యక్రమం అయినాక ఆల్ఫోన్స్ కాలేజ్ ఉంది నటరాజ్ చౌరస్తా దగ్గర అటు అన్న ఏం
ఈ రోజు కాదు, ప్రతి రోజు కూడా ఇలాగే అభివృద్ధి కార్యక్రమంలో వెళ్తున్నాం. ఇక్కడ అత్యంత శక్తివంతమైన పోచమ్మ తల్లి దేవాలయం ఉండడం ప్రతి ఒక్కరికి ఆ తల్లిని ఫస్ట్ మొక్కిన తర్వాతనే ఎవరైనా వేరే కార్యక్రమానికి వేరే పని చేస్తారు కాబట్టి మరి ఆ తల్లితోనే ఈ రోజు మనం మొదలు పెడదాం.
రాత్రి ఫోన్ చేసిన రాజు మీకు చెప్పలేదు.
ఇక్కడ అంతకుముందు వచ్చినప్పుడు కూడా ఇక్కడ చెప్పి ఈ రోడ్డు చాలా ఇరుకుగా ఉంది, మరి గుడి ఉంది, ఇక్కడ చెట్టు ఉంది, దాంతో ఇవంతా కూలిపోతుంది చెట్టు వల్లని కూడా చెప్పడంతో మరి సంజయ్ అన్నకి చెప్పడంతో సంజయ్ అన్న కూడా ఇక్కడ ఇంత మనం పెడితే నిధులు పెడితే వచ్చే భక్తులకు కూడా ఎలాంటి లోటు లేకుండా ఉంటుందని చెప్పేసి ఆలోచించి మరి సంజయ్ అన్న కూడా ప్రతిరోజు నిత్యం ప్రజల గురించి ఆలోచిస్తారు, ప్రజల కోసమే ప్రజల క్షేమం కోసమే ముందుకెళ్తారు.
మంచిది.
కాబట్టి మరి అట్లనే మీ అందరికీ తెలిసి ఉంటది, జగిత్యాలకు ఇప్పుడు మొన్నొచ్చినాయి యాభై కోట్ల నిధులు వచ్చినాయి జగిత్యాల పట్టణంకి. మరి అట్లాగే గతం నుంచి అంటే మన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నుంచి సంజయ్ అన్న ఇందులో చేరినప్పటి నుంచి మరి మీ అందరికీ తెలియాలి ఎందుకు చేరిండు అని చెప్పేసి, అభివృద్ధి కోసమే చేరిండు కాబట్టి మరి నూట నలభై కోట్ల రూపాయలు మనకి ఇంతవరకు ఇప్పుడు డెవలప్మెంట్ చేసుకోవడానికి అన్ని కోట్ల రూపాయల శాంక్షనేషన్ మనకు వచ్చింది కాబట్టి ఖచ్చితంగా రానున్న ఇంకా మూడున్నర సంవత్సరాలు ఖచ్చితంగా కూడా మనం డెవలప్ చేసుకుంటూ వెళ్తాము. అట్లాగే తొందరలో కౌన్సిల్ కూడా వస్తుంది. కౌన్సిల్ సభ్యుల్ని సంజయ్ అన్న ఎవరైతే పేరు చెప్తారో వాళ్ళని ఎంచుకోవడంతో మనకి ఇంకా కూడా అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి మన అభివృద్ధి పథంలోకి వెళ్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా మరి ప్రభుత్వంకి సపోర్ట్ చేయాలి. అలాగే సంజయ్ అభివృద్ధి చేస్తున్న సంజయ్ కూడా సపోర్ట్ చేస్తే డెఫినెట్ గా ఇంకా కూడా నిధులు తీసుకొచ్చి మన జగిత్యాల పట్టణంని అభివృద్ధి పథంలోకి తీసుకెళ్తాడని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పవిత్రంగా పూజించే మన పోచమ్మ గుడి, ఈ వాడనే పోచమ్మ వాడ అంటారు. అప్పుడప్పుడు నేను చదువుకున్నప్పుడు మా పాతిల్లాడు ఉంటే ఏడా అంటే పోచమ్మ వాడ చాలా కాడ అని చెప్పి మొదలు పెడుతుంటే అట్లాంటి పోచమ్మ గుడి ప్రాంతంలో ఈ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. గతంలో నాకు వచ్చిన అవకాశంకు అలా చిన్నగా రూమ్కు అవసరం ఉంటే నిధులు కూడా మంజూరు చేయడం జరిగింది. ఈ ప్రాంతంలో నా సోదరుడు లాంటి నరేందర్ గారు ప్రాతినిధ్యం వహించింది. వారి శ్రీమతి చెల్లె రజని, నరేందర్ నాకు తమ్ముళ్ళలాగా చిన్నప్పటి నుంచి పరిచయం. వారు కీర్తి చేసి రావడం బాధాకరం.
ఆ బాధతో ఉన్నా కానీ మరి అభివృద్ధి పనులు అనేవి నిరంతరం చేసుకుంటూ పోవాలి. ఈ ప్రాంతంలో దాదాపు ముప్పై రెండు ముప్పై మూడు వార్డు పోచమ్మ వాడ కట్టు కలిపితే ఒక మూడు కోట్ల రూపాయల పనులు చేశాం. ఇంకా మును ముందు కూడా ఎలాంటి అవాంతరాలు రాకుండా ఆ అమ్మ దయ, పోచమ్మ తల్లి దయ ఉంటుందని చెప్పి నేను భావిస్తూ, రాష్ట్రంలో ఏ నియోజకవర్గానికి రానని నిధులు జగిత్యాల మున్సిపాలిటీకి వచ్చినాయని చెప్పి ఇచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి జగిత్యాల నియోజకవర్గ ప్రజలందరి పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మా అధికారులు, మా గౌరవ మున్సిపల్ కమిషనర్ గారు, ఇంజనీర్లు అందరూ కూడా ఒక పక్కా ప్రణాళికతోటి ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, వివిధ కుల సంఘాల పెద్దలు, యువతల ఇక్కడి ప్రాంత ఆర్పీలు, వార్డు మెంబర్లు ఉంటారు. వాళ్ళతో సూచనలు తీసుకొని ఏ మోరి కూడా ఇట్లా కనబడద్దు, ప్రతి మోరి మీద కూడా మంచిగా బిల్ల వేసుకునే విధంగా కార్యక్రమాన్ని తీసుకుందాం. తమ్ముడు రాజేందర్ అడుగుతాడు, పుప్పాల రాజేందర్ నా దగ్గర అన్నారు ఇంకా కాలేదని, తప్పకుండా చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మాట ఇస్తా ఉన్నాం. మీరందరూ కూడా చూస్తున్నారు కావచ్చు టీవీలలో, పేపర్లలో, ప్రతిరోజు ఎక్కడో ఒక దగ్గర పది లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలై పనులు మొదలు పెడుతూనే ఉన్నాం. ఇవాళ తొంభై ఆరు లక్షలతోటి పనులు ప్రారంభించామని చెప్పి మొదలు పెడుతున్నామని చెప్తా ఉన్నాం. తొంభై ఆరు లక్షల పనులని మాటిచ్చిపోవడం కాదు, ఆల్రెడీ టెండర్ అయిపోయింది, కాంట్రాక్టర్ వచ్చేసిండు. మన భీష్మనగర్ కావచ్చు, పోచమ్మవాడ కావచ్చు, మన పిట్టధర్మరాజు ప్రాంతం పోచమ్మవాడలో, వాణినగర్లో నటరాజ్ టాకీస్ దగ్గర, ఆల్ఫోర్స్ కాలేజ్ దగ్గర, అదేవిధంగా అరవింద్ నగర్ అంటే మండల ఆఫీస్ దగ్గర, ఇవన్నీ కూడా ఇవాళ తొంభై ఆరు లక్షలతోటి దాదాపు కోటి రూపాయలతో పనులు ఇవాళ మొదలు పెడుతున్నాం. కాంట్రాక్టర్లు కూడా రెడీ ఉన్నారు. ప్రతిదీ కూడా పోచమ్మ గుడి చుట్టూ ఎక్కడ కూడా రోడ్ అనేది చెడిపోయి ఉండదు, అన్ని కొత్త రోడ్లు పడతాయి. ఈ మోరి మీద కూడా అతి త్వరలోనే బిల్ల వేసి ఎవరు కూడా అలా పడకుండా చూసుకుంటాం అని చెప్పి మీ అందరికీ అమ్మగారు సాక్షిగా చెప్తున్నా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. గౌరవంతో నన్ను గెలిపించారు. ఇంతకుముందు కూడా చెప్పిన, ఎప్పుడైనా కానీ ఓట్లు సగం కంటే ఎక్కువ రావు వాళ్ళకు కూడా అంత అలకగా. భారతదేశంలో ఏ ప్రధానమంత్రి కానీ ఏ పార్టీ కానీ సగం మంది విమర్శించుతూనే ఉంటారు, సగం మంది మన ఇంటి ఉంటారు, లేకపోతే నలభై శాతం ఉంటారు. ఒక్కసారి మాత్రం పద్దెనిమిదిలో నాకు ఈ ఏరియాలో అయితే డెబ్బై ఎనభై శాతం ఓట్లేసారు. కాబట్టి ఒక ఇరవై శాతమే అటు ఇటు అనేటోళ్ళు ఉంటారు. వాళ్ళకే చెప్తున్నా, మీరు విశ్లేషించుకోండి. రాష్ట్రంలో ఈ గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత గత ప్రభుత్వం మంజూరు చేసిన నిధులు ఆగిపోయి ఉంటే అవి రిలీజ్ చేసి ఇవి కలిపి ఎక్కడ నూట నలభై ఒక్క మున్సిపాలిటీలో అత్యధిక నిధులు వచ్చిన మున్సిపాలిటీ జగిత్యాలని చెప్పి సగర్వంగా చెప్తా ఉన్నా. మళ్ళీ కూడా మీ అందరి సమక్షంలో జగిత్యాల ప్రజలందరి పక్షాన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
చాలా మాట్లాడుతుంటారు, ఏం చేస్తున్నారు. చాలా మంది రైతుల ప్రాంతం ఇది. ఇవాళ ఐదు వేలు ఇస్తే ఆరు వేలు ఇచ్చాం. గత ప్రభుత్వం కూడా చేసింది, చేసినప్పుడు మనం కాదనం. కానీ ఈ ప్రభుత్వం కూడా గొప్ప కార్యక్రమాలు చేస్తున్న సందర్భంలో మనం గౌరవించుకుందాం, బలోపేతం చేద్దాం. ఇంకా మూడున్నర సంవత్సరాలది బ్రహ్మాండంగా పనులు చేస్తేనే మళ్ళా మాట్లాడదాం. అప్పటిదాకా నన్ను గెలిపించారు. నేను ఆలోచించిన మరి ఇటు ఉండాలా అటు ఉండాలా అని. నా మనసేమో ఎటు గెలిచినా అటే ఉండాలండే, మైండ్ ఏమో మరి పని ఎట్లా చేస్తారో పోయి అందరేమో పని అడుగుతారు, రాజేంద్ర నా సంగతి రోడ్ ఏందంటాడు, లేకపోతే ఇంకోళ్ళు అంటారు అని చెప్పి ఇక మనసును జర పక్కకు పెట్టి మెదడు ఉపయోగించి ముఖ్యమంత్రి గారి దగ్గరకు పోయి ముఖ్యమంత్రితో కలిసి పనిచేసి జగిత్యాల ప్రాంత ప్రజలు గెలిపించారు. నేనేం బాగా పిల్లగాని కాదు, పూర్తి ముసలోని కాదు. ఏం మా ఇంకా కొద్దేళ్ళు రాజకీయం చేస్తాం కాబట్టి ఐదేళ్ళు డౌన్ డౌన్ అనుకుంటే తిరుగుతూ వచ్చేదేమున్నది. లేదా దవాఖానలో కూర్చుంటే డబ్బులే డబ్బులు, అది కాదు కదా మనది ప్రాధాన్యత. ఓట్లేసి గెలిపించారు కాబట్టి మేము ఎలాంటి ఉందాం, డెవలప్ చేద్దామని చెప్పి అంటే అత్యధిక నిధులు ఇచ్చిందని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తా ఉన్నాం. అత్యధిక నిధులు నూట నలభై ఒక్క మున్సిపాలిటీలు ఉంటాయి మనకు, అందులో అత్యధిక నిధులు వచ్చిన మున్సిపాలిటీ జగిత్యాల. నేను రెండవది అనుకున్నా, ఇంతకుముందు లెక్కైతే ఫస్ట్ ఉన్న స్థానం. కాబట్టి మీరందరూ కూడా దయచేసి నా వెనంటి ఉండండి. రేపటి నాడు మున్సిపాలిటీలో కొంత నా ఇంట్లో ఉండే వాళ్ళని గెలిపింది, నన్ను గెలిపించారు. తోడు కూడా ఇప్పుడు ఎట్లున్నారో అట్లుంటేనే అక్కడ బలం ఉంటే మనం ఇంకా పనులు చేసుకోవచ్చు. ఇక్కడ పారిశుద్ధ విషయంలో బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు, కానీ మనం కూడా సహకరించాలి. మా ఆర్పీ గారు చెల్లెమ్మ, నువ్వు వార్డ్ ఆఫీసర్ గారు ఇట్లా చెత్త పొడి చెత్త వేరు చెప్పాలి. లేకపోతే ఏమవుతుంది, ఈ రెండు మూడు వాడకట్లు కలిపితే దగ్గర రెండు వందల మందికి మనం డబుల్ బెడ్రూమ్లు ఇచ్చాం, ఇంకో యాభై మందికి ఇవ్వబోతున్నాం. మరి ఈ చెత్త అంతా పోయి అక్కడ ఎత్తున్నాం నూకపల్లి గుట్టకాడ. రేపటి నాడు వాళ్ళందరూ తిరగబడి రానియకపోతే మన ఆటో ఈ వాడకట్టుకలు కదలదు. కదలాలంటే తడి చెత్త వేరు పొడి చెత్త వేరు చేసి ఇవ్వాలి. మా వార్డ్ ఆఫీసర్ గారు, మా ఆర్పీ గారు మీకు చెప్తారు. దయచేసి తడి చెత్త పొడి చెత్త కానీ మలమల చెప్పదలుచుకొచ్చారు. రెండోదమ్మా, పాతిళ్ళు ముట్టేది లేదు. కొత్త లోన్లు కట్టినా వెనక కట్టుకోవాలి, కట్టకపోతే టౌన్ ప్లానింగ్ వాళ్ళకి రాతపూర్వకంగా ఇవ్వాలి. ఇక్కడ మీద ఒక కర్రెత్తరు సజ్జ ముందరికి తేవాలకు, కానీ రోడ్డు మీదకి వస్తే మాత్రం బరాబరిగా కంప్లైంట్ రాసి ఇవ్వాలి. ఇవ్వకపోతే నీ మీద యాక్షన్ తీసుకోమని నేను కమిషనర్ గారికి చెప్తాను. అది నీ బాధ్యత. మనకు అందరు సమానమే. ఎందుకంటున్నా అంటే ఇప్పుడు ఎంతో మంది కార్లు వచ్చినాయి, పోతే ఇలా రేపటి నాడు మన పిల్లలు ఏదైనా వ్యాపారం చేసి బాగుపడతారు, ఒక కారు కొనుక్కుంటారు. లేదా వాళ్ళకన్నా అనారోగ్యం ఉంటుంది, అంబులెన్స్ పోవద్దా? నాలుగంతల బంగ్లా కడుతుంది, బకెట్తో నీళ్ళు చల్లుతావు ఏమన్నా అయితే ఫైర్ ఇంజన్ రావద్దా? రావాలంటే రోడ్డు పెద్దగా ఉండాలా ఉండొద్దా? అందుకోసం చెప్తున్నా, రోడ్డు పెద్దగా ఉంటే నాకే వస్తుంది, నాకు అవతల జాగలు లేక భూములు లేక, నీకు మనకే మంచిదని చెప్పి. అంటే ప్రభుత్వం అనేది కొంచెం గట్టిగానే ఉండాలి, అప్పుడప్పుడు గట్టిగా ఉండకపోతే కూడా పని నడవది. నేను గౌరవ కమిషనర్ గారిని కూడా నేను చెప్పినా మీరు కూడా సహకరించాలి. వార్డ్ ఆఫీసర్లు అంతకుముందు లేకుండ్రి మున్సిపాలిటీలో సిబ్బంది, ప్రతి వార్డుకు ముఖ్యమంత్రి గారు ఒక వార్డ్ ఆఫీసర్ ఇచ్చారు.
మీ బాధ్యత. అందరు యువతి యువకులు బాగా చదువుకున్న వాళ్ళు, మీరందరు కూడా నా నౌకరికి ఇంతే ఇట్లా పోతా జీతం తీసుకుంటా అనుకోవద్దు, ఆఫీస్లో కూర్చుంటా అనుకోవద్దు. ఇంటింటికి పోవాలి, కుటుంబ సభ్యుల్లాగా వెళ్ళాలి. నువ్వు ఒక కలెక్టర్ లాగా అనుకోవాలి, వాడుకు ఒక కలెక్టర్ లాగా అనుకోవాలి. ఎవరికి ఏ సమస్య వచ్చినా నీ స్థాయిలో పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళాలి. ఇంకా కాకపోతే నేను వాళ్ళని నువ్వు చెప్పినావు అని చెప్పి నేను ఏమన్నా కమిషనర్ నాకెందుకు చెప్పినావు అని ఏమన్నది మీరు నా దృష్టికి కూడా తీసుకురావాలి దయచేసి తప్పకుండా. ఎందుకంటే కమిషనర్ గారు కూడా ఒకసారి పై అధికారుల దృష్టికి కొన్ని తీసుకుపోలేని సమస్యలు ఉంటాయి. అటువంటి నాకు చెప్తే కమిషనర్ గారు చెప్తే తప్పకుండా పనులు చేద్దామని చెప్పి తెలియజేస్తూ, ఇంత పండగ దినాన పర్వ దినాన ఆషాఢ మాసంలో పోచమ్మ తల్లికి మొక్కుకుంటూ ఇంతమంది ఇక్కడికి వచ్చిన సందర్భంలో పేరు పేరున అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందరికీ నమస్కారం. ఇక ఇల్లు ఇక్కడ ఇల్లు మంజూరు చేయిస్తాము, వాళ్ళు ఉండదా లేదా ఫస్ట్ చూడమ్మా. ఉందా? ఉంది. ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా? ఎల్వన్ ఉందా? ఉన్నది. నీకు ఇల్లు వచ్చింది, పైసలు లేవు, లక్ష రూపాయలు రుణం ఏమో మెప్పగారు నీదే బాధ్యత, వడ్డీ లేని రుణం ఇప్పించాలి. మీ అందరు కూడా నాయకులు వినాలి. ఇప్పుడు ఇట్లా పైసలు లేని వాళ్ళు ఉంటారు, లక్ష రూపాయలు మహిళా సంఘాలు రుణం ఇస్తారు. బేస్మెంట్ కట్టినాక ఫోటో తీసాక మునుపటి లెక్క సోమవారం నాడు ఆ లక్ష రూపాయలు పడతాయి. అటు లక్ష రూపాయలతో గోడ పెట్టుకోవాలి, మళ్ళీ లక్ష పడతాయి. వినాలమ్మా, నీకు తెలుసో తెలియదు, వినాలి అందరూ కూడా, నువ్వు అందరికి చెప్పాలి. తర్వాత స్లాబ్ వేసినాక మళ్ళీ లక్ష రూపాయలు పడతాయి. వినరా? చెత్తు పడుతుంది, మన గూడ వస్తుంది, తర్వాత మిగిలిన పని చేసుకోవచ్చు. నువ్వు లక్ష రూపాయలు రుణం ఇప్పిస్తే ఈ అమ్మ పని మొదలు పెట్టుకుంటుంది. ఈ రెండు మూడు రోజులలోనే నేను నీకు కాగితం ఇస్తామా, అదేవిధంగా ఈ రెండు మూడు రోజులలో ఆమెకు రుణం వచ్చే విధంగా అరేంజ్ చేయాలి. లక్ష రూపాయలు వడ్డీ లేని రుణం, దాంతో వెంటనే ఇల్లు అయిపోతుంది, నాలుగు నెలలు అయిపోతుంది. అందరు సహకరించాల్సి ఈ విషయం అందరూ కూడా గమనించాలి. ఏవో గారు, మహిళా సంఘాలు అందరికీ చెప్పాలి. కమిషనర్ గారు, మీరు పీడీ మెప్మా మీరే కదా, కాబట్టి పీడీ ఎవరు మీరేనా? P D additional collector, okay. మీరు చెప్పండి, మీరు కూడా యాజ్ ఎ కమిషనర్ అందరు చెప్పండి. మా మీడియా ద్వారా కూడా ప్రజలందరూ తెలవాలని చెప్పి కోరుతా ఉన్నాను. చాలా ముఖ్యమైన విషయం. అమ్మ ఒక్క రూపాయి లేకుండా నీ ఇల్లు పని మొదలవుతుంది. Thank you.